తొంభై మూడేళ్ల వయసులో భార్యకి మంగళసూత్రాన్ని కొనిద్దామని అనుకున్నాడు. ఒక ఆ, జ్యువెలరీ షాప్కి వెళ్ళిండు. అసలు ఆ విషయం ఆ, తెలుసుకున్న తర్వాత ఆ షాప్ వాళ్ళు ఫస్ట్ ఆశ్చర్యపోయినరట. ఇంత ప్రేమ ఉంటుందా, ఇంత అన్యోన్యత కూడా గీ వయసులో కూడా భార్య మీద ఉంటుందా అని వాళ్ళు ఫిదా అయిపోయినరు. రమ్మన్నారట, షాప్లకి తీసుకెళ్ళిండ్రు. ఆ తర్వాత మంగళసూత్రాలన్నీ ఏమేమి ఉన్నాయో అవన్నీ చూపెట్టిండ్రు. చూపెట్టిన తర్వాత వాళ్ళిద్దరు కలిసి ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నీ దగ్గర ఎంత ఉంది అని అడిగినరట షాప్ యజమానులు. నీ దగ్గర ఎంత ఉంది అని అడిగినప్పుడు పదకొండు వందల ఇరవై రూపాయలు నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఇంతే ఉంది, ఇగో ఇ- ఇ- ఇది ఇచ్చి నేను మంగళసూత్రం కొనిద్దాం అనుకుంటున్నా నా భార్యకి అన్నట్ట. అదొక్కటే కాదు, ఆమెకు కమ్మలు నచ్చితే కమ్మల్ని కూడా సెలెక్ట్ చేయించుకున్నారట. సో ఆ షాప్ యజమానులు చెప్పారట, నీకు ఇంకేం నచ్చింది ఈ కమ్మలలో చూడండి, ఈ కమ్మలు కూడా మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి అంటే భార్యకు కమ్మల్ని కూడా సెలెక్ట్ చేసిండు. సో ఒక కమ్మల జత యాజ్ వెల్ యాజ్ మంగళసూత్రం ఇవి రెండు సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నారు. అప్పుడు డబ్బులు అడిగితే నా దగ్గర పదకొండు వందల ఇరవై రూపాయలు ఉన్నాయని చెప్పగానే ఆ షాప్ యజమానులు పూర్తిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయట. ఎంత ఇయ్యాలో చెప్పు, ఎంత ఇయ్యాలో చెప్పు అంటే పదకొండు వందల ఇరవై రూపాయలు ఉన్నాయి కదా, కేవలం ఆ ఇరవై రూపాయలు మాత్రమే నాకు ఇయ్యు, పదకొండు వందలు కూడా నాకు వద్దు.